Hi friends, welcome to our channel Nissy Abhi lifestyle vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ వీడియో వచ్చేసి ఫుల్ ఎంజాయ్గా ఉంటుందండి. మీకు కూడా చూడడానికి చాలా బాగుంటుంది. ఫన్ ఫన్ ఉంటుంది. అంతా ఫ్యామిలీ కలిసి వీడియో చేసామండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో వచ్చేసి ఏంటంటే చర్చిలో ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతున్నాయి కదండి. అయితే రేపటితో లాస్ట్ రోజు అనమాట. మామయ్య అలా కొద్దిగా ఒక టెన్ డేస్ ఇంకా లాస్ట్ రోజులు ఉన్నాయనగా కొంతమంది పాస్టర్స్ని అయితే పిలుస్తారు. డేకి వచ్చేసి ఒకళ్ళు అనమాట. అలా ఇవాళ మామయ్య వాళ్ళ తమ్ముడిని పిలిచారనమాట. ఆ మామయ్య వచ్చి వాళ్ళ వాక్యం చెప్తారనమాట. వాళ్ళ కోసం వచ్చి వంట చేస్తున్నాను. అలాగే మామయ్య వాళ్ళ చెల్లెలు వాళ్ళ హస్బెండ్ కూడా వస్తున్నారనమాట. అందరు కలిసి వస్తున్నారు చర్చికి. అందుకోసమని వంట చేస్తున్నాము. దొండకాయ పచ్చడి, ఎగ్ కర్రీ, బీరకాయ ఎండు రొయ్యలు చేస్తున్నాం అనమాట. అయితే అత్తకి కొంచెం హెల్త్ బాగాలేదు, తనకి ఫీవర్ వచ్చి నీరసంగా ఉంది అని ఇంకా నేనే వంట చేస్తున్నాను. వంట అయితే రెడీ అయిపోయింది. చూసారండి, ఇది బీరకాయ ఎండు రొయ్యలు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చేసి ఎగ్ కర్రీ, ఎగ్ టమాటా వేసి చేశాను, బాగుంటుంది. ఇది వచ్చేసి దొండకాయ పచ్చడి. ఈ దొండకాయ పచ్చడి అంటే శేఖర్ బాబాయ్కి చాలా ఇష్టం అనమాట. ఇంకా అందరికైతే చర్చ అయిపోయినాక భోజనం పెడుతున్నాను. హాయ్ చెప్తున్నారు. తనే మామయ్య వాళ్ళ చెల్లి అనమాట, వాళ్ళ పాప, చిన్న మామయ్య వాళ్ళ వైఫ్, వాళ్ళ ఇదిగో చిన్న మామయ్య శేఖర్ బాబాయ్ అనమాట, మా మామయ్య. ఈ పిల్ల స్వీటీ తెలిసిందే మీకు, మధ్యలో ప్రీతి అనమాట. ఇవి వచ్చేసి వాళ్ళ చేసిన వంటలు. ఇంకా నైట్ వల్ల అయింది. నైట్కి అయితే అత్త వాళ్ళ మ్యారేజ్ డే ఉందండి రేపు లాస్ట్ రోజు ట్వంటీ ఎయిత్. ట్వెల్వ్కి అయితే కేక్ కటింగ్ చేపిద్దామని చెప్పేసి అందరూ ఉండి కేక్ కటింగ్ చేపిస్తున్నారు అనమాట. రేపు ప్రేయర్ కూడా చాలా అంటే ప్రేయర్ వీడియో కూడా పెడతాను, చాలా బాగుంటుంది. లాస్ట్ రోజు బాగా చేస్తారు. ఇదిగోండి ప్రేయర్ చేస్తుంటే మామయ్య వాళ్ళ అమ్మ ప్రేయర్ చేస్తుంటే ఆవిడ ఏదో మామూలుగా అలా చేస్తుంటే అత్త నవ్వు వచ్చి నవ్వుతుందనమాట. ఎంతైనా అత్తగారు చేస్తుంటే అందరూ నవ్వుకుంటున్నారనమాట. ఇప్పుడు వచ్చేసి మామయ్య వాళ్ళ తమ్ముడు తనే మోషే మామయ్య ప్రేయర్ చేస్తున్నారు.
అందరం ఫ్యామిలీ ఇలా కలిసి చేసుకుంటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది కదండి. ఇది అత్త వాళ్ళది ట్వంటీ ఎయిత్ Marriage Anniversary. రేపు వీడియో లాస్ట్ది మీకు వస్తుంది. చాలా అంటే చర్చిలో లాస్ట్ ఫాస్టింగ్ ప్రేయర్స్ రోజు, ఇంకొకటి అత్త వాళ్ళ మ్యారేజ్ డే, రెండు కలిపి చేస్తాం అనమాట. ఇంకా ఈ ప్లాన్ అయితే వాళ్ళ కూతురు స్వీటీ అయితే సర్ప్రైజ్ అనమాట. మామయ్య వాళ్ళకి కేక్ కటింగ్ తెచ్చి దండలు తెచ్చి చేశారు. నేనైతే శేఖర్ బాబాయ్ మామయ్య వాళ్ళ చెల్లెల భర్త అనమాట. అందరూ పాస్టర్సేనండి మామయ్య వాళ్ళ తరపున. వీళ్ళకి వచ్చేసి ముగ్గురు పాపలు అనమాట. ఇందాక చూశారు కదా వాళ్ళు. నర్సరావుపేటలో ఉంటారు బాబాయ్ వాళ్ళు. చాలా అంటే చాలా ప్రేమిస్తారనమాట అందరినీ. పిలవగానే వస్తారు వాళ్ళంతా, ఫ్యామిలీ అంతా కలిసి చేసుకుంటారనమాట ఏదైనా. మోషే మామయ్యకి వచ్చేసి ఒక పాప, చిన్న పాప రీను, ఇందాక చూసారు కదా, అభి అభి పక్కనే ఉంది. లేట్గా పుట్టిన పాప అయినా కూడా చాలా క్యూట్ ఉంటుంది, బాగుంటుంది. చూడండి మీకు వీడియోస్లో చూపిస్తాను ఆ కేక్ కటింగ్ అప్పుడు. రేపైతే ఇంకా అందరూ వస్తారనమాట. రేపు రేపు నైట్ అనమాట ప్రేయరు, లాస్ట్ ప్రేయరు. చూసారా ఇప్పుడైతే దండలు మార్చుకుంటున్నారు. మా అత్త మామూలు స్మైల్ వేయట్లేదు చూడండి, క్లోజ్ అప్ ఆడిస్తున్నట్టు. ఎప్పుడు ఇలానే చేసుకుంటారు వాళ్ళు పెళ్ళి రోజు. వాళ్ళు చేసుకోరులే, మేమే చేస్తూ ఉంటాం, అలా సర్ప్రైజ్ ఇస్తూ ఉంటాం. ఎందుకమ్మా అని అంటానే ఉంటారు. కానీ ఇవే కదా చిన్న చిన్న ఆనందాలు, ఈ హ్యాపీనెస్ కోసమే కదా అందరూ ఉండేది. ఇదిగోండి కేక్ కటింగ్ అయితే చేస్తున్నారనమాట. మా నిషి పాప చూడండి ఫోన్ పట్టుకొని, అన్నీ స్వీటీ, నేను మా నాయనమ్మ చూడండి మళ్ళీ ఎలా ఉందో. ఇప్పుడైతే మామయ్య వాళ్ళ అమ్మ కలిసి కేక్ కట్ చేస్తున్నారు. మా నాయనమ్మని కూడా పిలుస్తారు కానీ మా నాయనమ్మకి ఒకటే సిగ్గండి. అల్లుడు గారిని చూస్తే తెగ సిగ్గుపడుతుంది తను. ఇంకొచ్చేసి కేక్ కటింగ్ అయితే అయిపోయింది. అప్పటికి ట్వెల్వ్ దాటిందండి. అదిగోండి పాప రీను, అదిగోండి ఎంత క్యూట్ ఉందో చూసారా. మామూలు అల్లరి చేయదు. మామయ్య వాళ్ళ తమ్ముడు గారి పాప అనమాట.
మామయ్య వాళ్ళ చెల్లెలు వాళ్ళ హస్బెండ్ రాహిలక్క శేఖర్ బాబాయ్ అనమాట. మామయ్య వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్ అనమాట, వాళ్ళ పాప కూడా. ఇదిగోండి స్వీటీ మామయ్య వాళ్ళ పాప. తనే ఈ సర్ప్రైజ్ అంతా ప్లాన్ చేసింది మమ్మీ డాడీ కోసం. కాస్ట్లీ గిఫ్ట్స్ కూడా తెచ్చింది, అవి మీకు లాస్ట్లో చూపిస్తాను. తను వచ్చేసి మా నాయనమ్మ అండి, అంటే మా అత్త వాళ్ళ అమ్మ. మా ఇప్పుడు ఇది వచ్చేసి మా ఫ్యామిలీ. మా ఫ్యామిలీలో ఒకళ్ళు మిస్ అయ్యారండి. అదే మా అభి నిద్రపోయేటప్పటికి వాడికి కొంచెం హెల్త్ బాగాలేదు, అప్పటికి జలుబు చేసింది, అందుకే వెంటనే నిద్రపోయాడు. లేదంటే వాడిదే అక్కడ సందడంతా. ఇంకా మేము కేక్ పెట్టేసాం. ఇంకా మనిషి నేను పెట్టలేదు మమ్మీ అని కాల్ చేస్తుంటే ఇంకా నిసి చేత కూడా ఇద్దరికి పెట్టిస్తున్నాను అనమాట. ఇద్దరికి పెడుతుంది నిసి, అత్తకి మామయ్య. మా బాబు చూసారు అక్కడ పడుకొని నిద్రపోయాడు పాపం. ఇద్దరికి కేక్ పెట్టేసింది మనిషి పాప. తను లేచే ఉంది, ఎప్పుడు తను నిద్రపోతుంది, అభి లేచి ఉంటాడు. ఈసారి అభి నిద్రపోయాడు, నిసి లేచిందనమాట. ఇది ఇప్పుడు నిసి పెట్టిందని రీను కూడా నేను కూడా పెడతాను అంటే రీను చేత కూడా పెట్టిస్తున్నాను అనమాట. ముందు వాళ్ళ పెద్దనాన్నకు పెడుతుంది. తనకి ఎవరికి పెట్టాలో అర్థం కావట్లేదు, అందరూ కన్ఫ్యూజ్ చేస్తున్నారు పాపని. ఇదిగోండి పాప కూడా కేక్ పెట్టేసింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకా రాహేలక్క వాళ్ళ పిల్లలు నిద్రపోయారండి. ఇంకా వాళ్ళు కూడా పెడతారని లేపుతుందనమాట. ఇదిగోండి పెద్ద పాప పింకీ, పడుకున్న పాప చిన్న పాప, మధ్యలో ఇంకో పాప ప్రీతి ఉంది. అదిగోండి ఆ పింక్ డ్రెస్ ప్రీతి. చాలా అంటే చాలా మంచి పిల్లలు అనమాట. ప్రీతి చాలా హెల్ప్ చేస్తుంది నాకు కూడా. అసలు నేను ఛానల్ పెట్టానంటే అక్క చెయ్యక్క నేను కూడా హెల్ప్ చేస్తాను అని తను చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తుంది.
ఇదిగోండి ఇంకా వీళ్ళైతే హాస్టల్ పిల్లలు చూసారుగా. ఇదిగోండి రాహేల్ అక్క వాళ్ళ పాప, పెద్ద పాప, రెండో పాప పింక్ ప్రీతి, లాస్ట్ పాప ప్రిన్సీ. వాళ్ళు కూడా కేక్ పెట్టేస్తున్నారనమాట. తనే ప్రీతి, ప్రిన్సీ పింకీకి నిద్ర వచ్చేసింది పాపం, పడుకున్నారు. ఇది వీళ్ళు వచ్చేసి హాస్టల్ పిల్లలండి. అదే మామయ్య వాళ్ళ దగ్గర ఉండే మహిమ, రూప. వీళ్ళు కూడా కేక్ కటింగ్, కేక్ తినిపిస్తున్నారు అనమాట. ఇంకా కేక్ కటింగ్ అయిపోయి అయితే అయిపోయింది. ఇంకా అందరికీ కేక్ అయితే కట్ చేసేస్తున్నారు. ఇంకా అప్పటికి వన్ థర్టీ అలా అవుతుంది. ఇంకా అందరు వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా సెండ్ ఆఫ్ అనమాట అందరికి ఇస్తుంది. అందరు బయటకు వచ్చేసారు. మా అమ్మాయి చూడండి కేక్ ఎలా తింటుందో నైట్ టైం. కారు తీస్తున్నారనమాట బాబాయ్ వాళ్ళు. ఇంకా కారు తీసేసి అందరూ వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి ఇదేమో శేఖర్ బాబాయ్ వాళ్ళ కారు అనమాట. ఇక్కడ బాబాయ్ వాళ్ళు ఉండేది నర్సరావుపేటలో, ఇంకా అత్త వాళ్ళు మేమంతా ఉండేది పక్కనే కుర్తులు అనమాట. కారు అయితే తీసుకొని అయితే వెళ్తున్నారు. ఇదిగో బాయ్ చెప్తుంది రాహేలక్క. వీడియోస్కి చాలా సపోర్ట్ చేస్తారనమాట అక్క వాళ్ళు. కొంతమంది ఉంటారు చూసారుగా, మొన్న చెప్పాను కదా, ఓ అది ఇది అని అంట. అలా ఏముండదు, అక్క వాళ్ళు చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటారు. ప్రీతి బాబాయ్ బాయ్ చెప్తున్నారనమాట. <laughs> ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మోష మామయ్య వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు అనమాట. రీను వాళ్ళు, మీకు రీను బాయ్ చెప్తుంది చూడండి. రీను వాళ్ళు కూడా బాయ్ చెప్తున్నారు అనమాట. వీళ్ళు వాళ్ళు ఒక ఒక చోటేనండి ఉండేది, ఒక ఇంట్లోనే ఉంటారు. శేఖర్ బాబాయ్ వాళ్ళు, మామయ్య వాళ్ళు. ఇంకా రీను చూసారా బాయ్ చెప్తుంది. ఇక్కడికి వస్తే బాగా ఆడుకుంటుంది అనమాట రీను. ఇంకా అందరు వెళ్ళిపోతున్నారుగా, ఇంకా మేము వెళ్ళాలి. పిల్లలకి నిద్ర వచ్చేసింది బాగా. మా ఇల్లు ఇక్కడేలేండి పక్కనే, వాళ్ళన్నా కొంచెం ఒక ఫైవ్ కిలోమీటర్స్ అలా వెళ్ళాలి, మాకు ఇక్కడే దగ్గరే. మేము కూడా బాయ్ చెప్పేస్తున్నాం. మా అభి నిద్రపోతున్నాడు, నిషి పాప అయితే లేచే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye friends.